హలో హాయ్ గైస్, ఈరోజు మేము kalasapadu church దగ్గరికి అయితే వెళ్తున్నాము. అసలు మేము ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది మొత్తం వీడియోలో అయితే చెప్తాను. నా ఛానల్కు కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే కొట్టండి.
ఇంటి దగ్గర బయలుదేరి మొత్తానికి kalasapadu కి అయితే వచ్చేసా. ఇప్పుడు నేను వచ్చేసి పార్కింగ్ ఏరియాలో అయితే ఉన్నాను. ఇక్కడ నాతో పాటు మా మామ అలాగే మా అబ్బ మా పెద్దయ్య అయితే కూర్చొని ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇది చర్చ్ ఫ్రంట్ సైడ్. ఇంకా స్టార్టింగ్ వచ్చేసి అక్కడి నుంచి రావాలన్నమాట. అక్కడి నుంచి వచ్చి ఇక్కడైతే ఆగాను నేనైతే. ఇక్కడ మా అబ్బా వేరే వాళ్ళతో అయితే కొంచెం మాట్లాడుతున్నాడు. ఇక్కడ మా వాళ్ళు అయితే ముందుగానే వచ్చేసారు కాబట్టి వేట అయితే వేసేసారు. నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ మా మామ కొడుకు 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 పుట్టిన వెంట్రుకలు అయితే తీస్తున్నారు, అందుకోసం అయితే ఇప్పుడు వచ్చాను. ఇక్కడ చర్చి చుట్టూ అయితే తిరుగుతూ మీకైతే చూపిస్తా చూడండి. చర్చి వ్యూ అయితే ఇలా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి సమాధుల తోట అయితే ఉంటుంది. ఈ సంఘంలో ఎవరైతే భాగస్తులు ఉంటారో వాళ్ళ సమాధులన్నీ ఇక్కడే ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్ లో అయితే కట్టారు సమాధులు. ఇంకా నేనైతే చుట్టూ తిరిగి ఒక క్లిప్ అయితే తీసాను చూడండి. తర్వాత నేను మా పెదయ్య, మా మామ, మా అబ్బా మొత్తం నలుగురం కార్లో అయితే కూర్చొని కొద్దిసేపు అయితే అలా ఉన్నాము. ఎందుకంటే ఇంకా భోజనం ఫుడ్ ప్రిపరేషన్ అయితే జరుగుతుంది అటు సైడ్. ఇంకా మా వాళ్ళంతా అక్కడ ఎదురుగా అయితే కూర్చున్నారు. మేమైతే కార్లో అయితే కూర్చున్నాము. ఎండ కూడా పెద్దగా లేదు, కానీ కార్లో అయితే ప్రశాంతంగా కూర్చోవచ్చు అని ఇక్కడ అయితే కూర్చున్నాం. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం అయితే ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. మటన్, చికెన్ ఇలాంటివన్నీ అయితే ఇక్కడ చేస్తున్నారు. వాళ్ళంతా కష్టపడుతున్నారు. దాదాపు అయితే అయిపోవచ్చింది, అందుకే కింద అయితే పట్టలు పరుస్తున్నారు. టైం కూడా చాలా అయితే అయింది. అంటే దగ్గర దగ్గర ఒకటిన్నర రెండు అయితే అయింది. అది నార్మల్ టైమే, తినే టైమే. ఇంకా మా మామ అయితే వచ్చేసినాడు, మా అత్త కొడుకు రత్నరాజు మామ. ఇంకా అక్కడ ఫ్యామిలీ అయితే ఉంది. ఇంకా మా వాళ్ళంతా అక్కడే కూర్చొని ఉన్నారు. నేను, మా మామ, మా పెద్దయ్య మేము మాత్రం కారులో కూర్చొని జలసాగా అయితే ఉన్నాము. ఇంకా వాళ్ళైతే అన్ని చేయడానికి అయితే చూస్తున్నారు తొందరగా, ఎందుకంటే అప్పటికి కొంచెం లేట్ అయిందని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా తినేసిన టైం అయితే అయింది. అందరూ అయితే కూర్చొని ఉన్నారు. ఇక్కడ మా మామ కూడా కాళ్ళు చేతులు అయితే కడుక్కుంటున్నారు. మా అబ్బ కోసం స్పెషల్ గా కార్ తెచ్చి ఇక్కడ పెట్టినారు. ఇక్కడ ఎదురుగా మా జేజీ వాళ్ళంతా అయితే ఉన్నారు. వీళ్ళంతా మా వాళ్ళే, మొత్తం వచ్చిన వాళ్ళంతా.
ఇది మా ఆదమ్మ అనమాట ఎదురు కనపడింది. నాకైతే మటన్ మొత్తం అయితే వేశారు సుమారుగా. మళ్ళీ తినిగింది తినింది అరగాలి కాబట్టి మళ్ళీ ఒకైతే రౌండ్లో అయితే వేస్తున్నాను. వేస్తా మళ్ళీ అంతా అయితే చూపిస్తున్నా. ఇల్లు ఎలా కట్టుకున్నారో తెలియదు కానీ సమాధులు మాత్రం బ్రహ్మాండంగా కట్టుకున్నారు వీళ్ళంతా. ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్, ఒక్కొక్కరిది ఒక్కో రేంజ్లో ఉంది. అలాగే ఈ సలార్ సినిమాలో చూసినారు కదా, అదేం సినిమా, అదేం పేరుంది కదా వరద అని, ఆ వరద అని పేరు మీద కూడా ఉన్నారు. ఈ చర్చి ఇప్పుడుది కాదు, ఇది దాదాపు పేతురు కాలం నాటి నుంచి ఇప్పటి వరకు బాగా మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారు.
అప్పటిది.
ఇక్కడ డిసెంబర్ ఈ తిరునాళ్ళప్పుడు అయితే ఒక రేంజ్ లో అయితే ఉంటుంది. ఇక్కడ చాలా బిజీగా అయితే ఉంటది మొత్తం. ఇప్పుడు అంటే నార్మల్ డేస్ కాబట్టి అంతకైతే ఏం లేదు. అయినా కానీ ఇక్కడ ఆల్రెడీ మాలాగే వచ్చిన వాళ్ళు సుమారుగా మూడు నాలుగు గ్రూపులు అయితే ఉన్నాయి. వాళ్ళు కూడా అయితే ఉన్నారు ఇక్కడే. లోపలికి అయితే నేను వెళ్ళలేదు, ఎందుకంటే లోపల ఏదో కార్యక్రమం జరుగుతుంది, క్లీనింగ్ ఇదంతా, అందుకని లోపలైతే తీయలేదు. చుట్టూ అయితే చూపిస్తున్నా మళ్ళీ ఇంకొకసారి. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే కొట్టండి. ఇంతకుముందు అయితే మా సురేష్ గారి పెళ్లి కోసం అయితే ఇక్కడికి వచ్చిన, తర్వాత ఇంకోసారి కూడా వచ్చిన. ఇది మొత్తం కలిపి ఇది మూడోసారి నేను రావడం ఇటు సైడు. దగ్గరైనా కానీ నేను అదే పనిగా ఎప్పుడు రాను. ఎప్పుడన్నా ఏదైనా పని పడితే ఇలా వస్తాను, అది కూడా ఇక్కడ పని పడితేనే.
ఈ అవ్వకు సమాధి కట్టుకోపోవడమే.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా దాదాపు మూడు రౌండ్లు వేసి ఇందులో కానుకైతే వేస్తే అనుకున్నది జరుగుతుందంట. అది ఎంతవరకు నిజమో చూద్దాము. ఇంకా మొత్తానికైతే నేను కూడా ఒక రౌండ్ వేసి వేసి ఇంకా బయటికి అయితే స్టార్ట్ అయ్యాను.
ఏమో.
చూస్తున్నారు కదా, మొత్తం అయితే ఖాళీ అయింది. ఎందుకంటే తినే టైం, అందరు తినేసి వాళ్ళ వాళ్ళు సర్దేసుకొని వెళ్ళిపోయినారు. ఇట్లా ఉంటుంది స్టార్టింగ్ మనం గేట్ నుంచి వచ్చినప్పుడు. ఇక్కడ అంతా ప్రార్థనలు జరుగుతాయి. ఇంక ఎదురు ఉంది మెయిన్ గేటు లాస్ట్ లో, అక్కడ నుంచి స్ట్రైట్ గా అయితే రావాలి చర్చ్కి.
స్టే ఎప్పుడన్నా
ఇక్కడ కొన్ని చర్చికి సంబంధమైన వాళ్ళవి కూడా ఇళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా వీళ్ళంతా తినేసి ఇంకా రెడీ అయితే అవుతున్నారు పోవడానికి. ఇంకా మా వాళ్ళు కూడా రెడీ అయి ఉన్నారు, మా మామ మా పెద్దయ్య వాళ్ళు. ఇంకా నేనైతే బైక్ తీసుకొని ఇంకో ట్రిప్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా బయలు బయలుదేరాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.